హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు పదిహేడవ భాగం. కథ పేరు గొప్పవాడి తప్పు. ఒకానొకప్పుడు వీరసేనుడు అనే రాజు అడవికి వేటకి వెళ్ళాడు. క్రూర జంతువుల్ని వేటాడి వేటాడి అలసిపోయాడు. అతడికి అంతులేని దాహం వేసింది. సమీపంలో మంచినీటి కొలను ఉందేమో అని భటులు చుట్టుపక్కల వెతికి చూశారు. కాని వారికి నీటి జాడే దొరకలేదు. అయినా నిరాశ చెందకుండా వెదుగుతూ ఉంటే ఒక ముని ఆశ్రమం కనబడింది. ఆశ్రమ ప్రవేశ ద్వారం దగ్గర ఇద్దరు మునికుమారులు కాపలా ఉన్నారు. భటులు వారికి విషయం చెప్పారు. ఇప్పుడు మునీశ్వరుల వారు తీవ్రమైన తపస్సులో ఉన్నారు. లోపల చీమ చిటుక్కుమన్నా వారికి తపోభంగమైతుంది. కాబట్టి ఎవర్నీ లోపలికి వెళ్ళనిచ్చేది లేదు అని మునికుమారులు భటుల్ని వెనక్కి పంపేశారు. వాళ్ళు తిరిగి వెళ్ళి రాజుకు విషయం చెప్పారు. వీరసేనుడు తనే స్వయంగా బయలుదేరి ఆశ్రమానికి చేరుకున్నాడు. మునికుమారుల్ని కలుసుకొని, మునికుమారులారా, నేను ఈ దేశపు రాజుని. తీవ్రమైన దాహంతో బాధపడుతున్నాను. సమీపంలో ఎక్కడా మంచినీటి కొలను లేదు. మీ ఆశ్రమంలో తప్పక మంచినీటి సదుపాయం ఉంటుందన్న ఆశతో వచ్చాను. దయతో నన్ను లోపలికి వెళ్ళి దప్పిక తీర్చుకోనివ్వండి అని మర్యాదగా అడిగాడు. మునికుమారులు చలించలేదు. వారు రాజుకి వినయంగా నమస్కరించి, మహాప్రభు, అతిథి మర్యాద ఎటువంటి వారికైనా గౌరవాన్నిస్తుంది. కానీ ఇప్పుడు మా గురువర్యులు ఘోర తపస్సులో ఉన్నారు. తగిన కారణముంటే వారికి తపోభంగం చేయవచ్చు. కానీ అందుకు మీ దాహము సరైన కారణం కాదు అన్నారు. ఈ దేశానికి రాజుని, నాకు దాహం వేస్తే ఆ దాహం తీర్చడము మీ ఆశ్రమానికి తగిన కారణం కాదా? ఇదేమి సంజాయిషి అన్నాడు రాజు చిరుకోపంతో. అవును ప్రభు, మీ దాహము స్వయంకృతాపరాధం. జంతువుల్ని వేటాడాలన్న తమకంతో మీరు మీ పరిసరాలు పరిస్థితులు చూసుకోలేదు. ఒక దేశానికి మహారాజైన మీరు ఇటువంటి పరిస్థితి వస్తుందని ఊహించి ముందు చూపుతో మంచినీటికి తగిన ఏర్పాటు చేసుకోవలసి ఉంది. ఇప్పటికైనా తమరు మాతో మాట్లాడుతున్న తీరును బట్టి తమ దాహము తీవ్రమైనది కాదని తోస్తుంది. కాసేపు మనసు చిక్కబట్టుకుంటే మీ దాహము దానంతటదే కడుతుంది అన్నారు మునికుమారులు వినయంగా. వీరసేనుడికి కోపం వచ్చింది. ఆయన మునికుమారుల మాటలు లెక్క చేయకుండా బలవంతంగా ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. ఆ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంది. అక్కడ అన్ని రకాల ఫలవృక్షాలు అన్ని కాలాల్లోనూ ఫలాలనిస్తున్నాయి. అన్ని రకాల పూలు అన్ని కాలాల్లోనూ పుష్పిస్తున్నాయి. క్రూర జంతువులు, సాధు జంతువులు స్నేహభావంతో కలిసి ఆడుకుంటున్నాయి.
స్త్రీ బాల వృద్ధులెందరో ఎంతో సంతోషంగానూ మహోత్సాహంతోనూ ఉన్నారు. వీరసేనుడు ఒక వృద్ధుణ్ణి పలకరించి తనకు దాహం వేస్తుందని చెప్పాడు. ఆ వృద్ధుడు ఆయన్ని తేరిపారా చూసి, నువ్వు మా ఆశ్రమవాసివి కాదు, అనుమతి లేకుండా ఆశ్రమంలో ప్రవేశించావు. లేకుంటే నిన్ను ఆశ్రమ ద్వారానికి కాపలా ఉండే మునికుమారులు వెంటబెట్టుకుని వచ్చి ఉండేవారు. ఈ ఆశ్రమంలో నీకు మంచినీళ్లు దొరకవు. నీ గురించి తెలిసి తపస్సులో ఉన్న మహాముని లేచి వచ్చేలోగానే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. ఈ మాటలకి రాజుకు మరింత కోపం వచ్చింది. మీకు అతిథి మర్యాద తెలీదు, సంస్కారం బొత్తిగా లేదు. ఇలాంటి అనాగరికమైన ఆశ్రమం ఒకటి నా రాజ్యంలో ఉండటం నాకెంతో అవమానం. తపస్సు చేసుకుంటున్న ఆ మహాముని ఎక్కడున్నాడో చెప్పు, నేనే వెళ్ళి ఆయన్ని కలుసుకొని తగిన విధంగా బుద్ధి చెప్పి వస్తాను అన్నాడు వీరసేనుడు. వృద్ధుడు రాజు మాటలకు చలించలేదు. నీ మాటల్ని బట్టి నీవీ దేశపు రాజువనుకోవాలి. నాగరికులకు దూరంగా ఇక్కడ ఉన్న ఈ ఆశ్రమము అసహాయులకు మాత్రమే ఆతిథ్యం ఇవ్వగలదు. రాజువైన నీవు అసహాయుడివు కాదు సరికదా, వద్దన్న చోటికి బలవంతంగా వెళ్లే సంస్కారహీనుడు కూడా. ఈ పవిత్ర ఆశ్రమంలో అడుగుపెట్టిన నీ వంటి అహంకారిని మహాముని క్షమించడు. నా మాట విని త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మందలించాడు. అహంకారము నాది కాదు. ఈ ఆశ్రమాన్ని నెలకొల్పిన ఆ మహాముని, ఇందులో ఉండే నీ వంటి వాళ్ళు అహంభావులు. మీకు బుద్ధి చెప్పడం రాజుగా నా కర్తవ్యం. అది నెరవేర్చే నేను ఇక్కడి నుంచి వెళతాను. ముందు ఆ మహాముని ఎక్కడున్నాడు చెప్పు అని గద్దించాడు వీరసేనుడు. వినాశకాలే విపరీత బుద్ధి అంటూ వృద్ధుడు రాజుకు దారి చూపించాడు. వీరసేనుడు ఆ దారిలో వెళ్ళి ఓ కొలను చేరుకున్నాడు. ఆ కొలను చుట్టూ విషసర్పాలు బుసలు కొడుతూ తిరుగుతున్నాయి. వాటిని చూడగానే ఎంత ధైర్యవంతుడికైనా గుండెలు జలధరించక మానవు. కొలనులో లెక్కలేనన్ని ఎర్ర తామర పువ్వులు, వాటిలో ఒక పువ్వు కొలను నీటికి ఐదు అడుగుల ఎత్తున ఉన్నది. ఆ పువ్వులో ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు మహాముని. కొలనులో మంచినీటిని చూడగానే వీరసేనుడికి దాహం రెట్టింపైనది. ఆయన వెంటనే మహాముని, ఓ మహాముని అని అరిచాడు. ధ్యాన నిమగ్నుడై ఉన్న మహాముని చటుక్కున కళ్ళు తెరిచాడు. ఎదురుగా కనపడిన వీరసేనుడి వంక నిశితంగా చూశాడు. నేనీ దేశానికి రాజును. నా పేరు వీరసేనుడు. నా కారణంగా నా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. అలాంటి నాకు ఈ ఆశ్రమంలో దాహం తీర్చడానికి గుక్కడి నీళ్ళిచ్చే సంస్కారం ఉన్న మనిషి కనిపించలేదు అన్నాడు రాజు కోపంగా.
మహాముని మందహాసం చేసి, నిన్ను మునికుమారులు వృద్ధ ఆశ్రమవాసి హెచ్చరించారు. అయినా ఇంతవరకు వచ్చావంటే విధి వైపరీత్యాన్ని ఎవరూ తప్పించలేరని అర్థం. నేను నీకు దాహం తీర్చుకునేందుకు అనుమతినిస్తున్నాను. నీ కోరిక న్యాయమైందైతే నీ దాహం తీరుతుంది, లేదా పాపఫలం అనుభవిస్తావు అన్నాడు. వీరసేనుడు మారు ఆలోచన లేకుండా కొలను వైపుకు ముందడుగు వేశాడు. వెంటనే విషసర్పాలు పక్కకు తప్పుకొని ఆయనకు దారినిచ్చాయి. వీరసేనుడు దోసిలిలో మంచినీళ్లు పట్టి తాగి దాహం తీర్చుకున్నాడు. ఆ వెనువెంటనే ఆయన రూపం మారిపోయింది. నీ పాపఫలము నిన్ను రాక్షసుణ్ణి చేసింది అన్నాడు మహాముని. వీరసేనుడు ఒక్కసారి తన శరీరాన్ని పరీక్షించి చూసుకున్నాడు. ఆరడుగులు ఎత్తుండే తనకు పర్వతాకారం వచ్చింది. మొల చుట్టూ జంతు చర్మం ఉంది. వంటి నిండా రోమాలు. మహాముని, నేను చేసిన పాపమేమిటి అన్నాడు రాజు. ఆ దీనాలాపము మనిషి గొంతులా మృదువుగా లేదు. రాక్షసుడి పెడబొబ్బలా కర్ణ కఠోరంగా ఉంది. ఆశ్రమ నియమాల్ని భంగం కాకుండా కాపాడాల్సిన నీవే నియమభంగం చేసి ఆశ్రమవాసులపై నీ అహంకారాన్ని, మహామునినైన నాపై నీ అధికారాన్ని చూపాలనుకున్నావు. దాని ఫలితమే ఇది, అనుభవించు అన్నాడు మహాముని. వీరసేనుడు మునికి రెండు చేతులు జోడించి, నేను చేసిన చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష తగదు. దయతో నాకు శాప విమోచనం కలిగించు అని వేడుకున్నాడు. మయసభలో భంగపడ్డ సుయోధనుణ్ణి చూసినప్పుడు తన నవ్వును అదుపు చేసుకోనందుకు ద్రౌపదికి నిండు సభలో వస్త్రాపహరణం జరిగింది. యుధిష్ఠిరుడు జూదమాడే తన వ్యసనాన్ని అదుపు చేసుకోని కారణంగా పాండవులు పాంచాలితో సహా అరణ్యవాసము, అజ్ఞాతవాసము చేశారు. సామాన్యుడు పెద్ద తప్పు చేసినా క్షమించబడతాడు. కాని గొప్పవాడు చిన్న తప్పు చేసినా పెద్ద శిక్ష పడుతుంది. ఎందుకంటే గొప్పవాడి జీవితం మీదనే ఎందరో సామాన్యుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి అన్నాడు. అయితే ఇక మీదట నేను బ్రతికినంతకాలము రాక్షసుడిగానే ఉండిపోవాలా అన్నాడు రాజు దీనంగా. ముని రాజు వంక జాలిగా చూసి, ఆవేశానికి లోనై విచక్షణ పాటించనందుకు నీకీ శిక్ష తప్పదు. అయితే ద్రౌపది నవ్వు, యుధిష్ఠిరుడి వ్యసనం చివరకు కురుక్షేత్ర యుద్ధానికి దారితీశాయి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగి లోకానికి వారికి కూడా మేలే జరిగింది. అందుకు కారణము ఆ తర్వాత వారు పాటించిన సంయమనము, సత్ప్రవర్తన. నీ విషయంలోనూ అలాగే జరగాలంటే నువ్వు రాక్షసుడివైనప్పటికీ అన్యాయంగా నరుల్ని చంపి తినకు. ఆకలి తీర్చుకునేందుకు మాత్రమే జంతువుల్ని చంపి తిను. ఏ రోజున నీవు సకల గుణ సంపన్నుడైన మనిషిని భుజించి జీర్ణించుకుంటావో ఆ రోజున ఆ మనిషి మంచితనము నీ నరనరాలా వ్యాపించి నీకు తిరిగి మనిషి రూపు వస్తుంది.
అయితే పొరపాటున దుర్మార్గుడైన మనిషిని భుజించావో నీకు రాక్షసత్వమే శాశ్వతమైతుంది. కాబట్టి విచక్షణ పాటించు, వెళ్ళు అన్నాడు మహాముని. ఆ రోజు నుంచి వీరసేనుడు రాక్షసుడై అడవిలో సంచరించసాగాడు. తనకు కనిపించిన ప్రతి మనిషిని పట్టుకొని అతడి విశేషాలడిగి తెలుసుకునేవాడు. ప్రతివాడు ఎంతో కొంత దుర్మార్గం చేసినవాడే తప్ప సకల గుణ సంపన్నుడైన మనిషి వీరసేనుడికి దొరకటం లేదు. అలా కొంతకాలం గడిచేసరికి తానిక కలకాలము రాక్షసుడిగానే జీవించాల్సి ఉంటుందని వీరసేనుడు బెంగ పెట్టుకున్నాడు. అదీగాక అడవిలో మనుషుల్ని పట్టే రాక్షసుడొకడు తిరుగుతున్నాడని తెలిసిపోవటంతో అటుగా వచ్చే మానవుల సంఖ్య తగ్గిపోయింది. ఇలా ఉండగా భద్రుడనే మాంత్రికుడికి వీరసేనుడి గురించి తెలిసి వచ్చింది. భద్రుడు క్షుద్రోపాసన చేసి అన్ని శక్తులు సంపాదించాడు. ఈ ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలాలని వాడి దురాలోచన. అందుకు వాడు మహాశక్తి పూజ చేయాల్సి ఉంది. తర్వాత ఉద్యాపనగా నూరుగురు రాజకుమారులను బలి ఇవ్వాలి. అంతమంది రాజకుమారులను పట్టడం సులభం కాదు. రాక్షసుడైతే తన పని సులభంగా సాధించగలుగుతాడని తోచి భద్రుడు స్వయంగా వీరసేనుణ్ణి కలుసుకొని, నేను మహాశక్తివంతుణ్ణి, నేను కోరిన సాయం చేస్తే నువ్వు ఏం కోరినా ఇవ్వగలను అన్నాడు. నేను శాపవశాత్తు రాక్షసుడినైన వీరసేన మహారాజుని, నువ్వు నాకు శాప విమోచనం కలిగించగలవా అని అడిగాడు రాక్షసుడు. నువ్వు నాకు చిన్న సాయం చేస్తే ముక్కోటి దేవతలు నా కాళ్లకు మొక్కుతారు. అప్పుడు నా వల్ల కానిదంటూ ఏదీ ఉండదు. నీకు శాప విమోచనం నాకు ఎంతో సులభమైన పని అన్నాడు భద్రుడు. నీ ప్రయోజనం కోసము రాక్షసుని ఆశ్రయించే నీ ప్రవర్తన అనుమానాస్పదం. నేను సకల గుణ సంపన్నులకు తప్ప సాయపడను అన్నాడు రాక్షసుడు. అప్పుడు మాంత్రికుడు తాను సకల గుణ సంపన్నుడనని వీరసేనుడికి అబద్ధం చెప్పాడు. అయితే ఇప్పుడు వీరసేనుడు రాక్షసుడే కాని రాజు కాదు కదా. రాక్షసుడంత సులభంగా ఆ మాటలు నమ్ముతాడా? నిజం తెలుసుకునేందుకు వీరసేనుడు మాంత్రికుణ్ణి తరచి తరచి అనేక రకాల ప్రశ్నలు అడిగాడు. మాంత్రికుడు తన తెలివితేటలన్నీ ఉపయోగించి రాక్షసుడికి నమ్మకం కలిగించాడు. భద్రుడు సకలగుణ సంపన్నుడని నమ్మకం కుదరగానే రాక్షసుడు వాణ్ణి వెంటనే చంపి తినేశాడు. ఆ వెనువెంటనే వీరసేనుడికి రాక్షసుడి రూపం తొలగిపోయింది. తిరిగి అతను వీరసేన మహారాజుగా మారిపోయాడు. అప్పుడు వీరసేనుడికి కలిగిన సంతోషము అంతా ఇంతా కాదు.
ఆయన వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమ ద్వారాన్ని కాపలా కాసే మునికుమారుల అనుమతి తీసుకొని మహామునిని సందర్శించి జరిగింది చెప్పి, మహాముని, నేను రాక్షసుడినై ఒక సకల గుణ సంపన్నుణ్ణి చంపి తిని జీర్ణించుకోవటం వలన ప్రపంచానికి ఏం ప్రయోజనం? నీ శాపం అకారణంగా ఒక మంచివాణ్ణి ప్రపంచానికి దూరం చేసింది. శాపాల వల్ల మున్ముందు ఇలాంటి అనర్థాలు జరగకుండా వేరే ఏదైనా ఆలోచన చేయాల్సిందిగా నిన్ను వేడుకుంటున్నాను అన్నాడు. మహాముని మందహాసం చేసి, మానవుడిగా అహంకరించిన నీవు రాక్షసుడిగా విచక్షణ చూపావు. శాపము నీ అహంకారాన్ని పోగొట్టింది. ఒక గొప్ప రాజుకి అహంకారం పోతే ప్రపంచానికి ప్రయోజనమే కదా. నీవు చంపి తిన్న సకల గుణ సంపన్నుడు ప్రపంచానికే ప్రమాదకారి కాబోయిన భద్రుడు అనే దుష్ట మాంత్రికుడు. వాణ్ణి చంపటం వలన వచ్చిన పుణ్యఫలితంగానే నీకు శాప విమోచనమైంది. ఈ ప్రపంచంలో సకల గుణ సంపన్నుడైన మానవుడు ఒక్కడు కూడా ఉండడు. అలాగని నిన్ను నమ్మించగలవాడు పరమ దుష్టుడై ఉండాలి. అందుకే నేను నీకు అలాంటి శాప విమోచన మార్గం చెప్పాను. నీ శాపము శాప విమోచనము రెండూ ప్రపంచానికి మేలే చేశాయి. ఈ విషయమై వేరే ఆలోచన అవసరం లేదు అని చెప్పి వీరసేనుడికి సందేహ నివృత్తి చేశాడు. వినయశీలుడి కథ పూర్తి చేయగానే సామాన్యుడి తప్పు సామాన్యుడొక్కడే బాధిస్తుంది. గొప్పవాళ్ళ తప్పు చేస్తే ఎందరో సామాన్యులు బాధపడతారు. అందుకు నేనే ఉదాహరణ. నా తప్పులు నన్ను మనిషి రూపంలో ఉన్న రాక్షసుని చేశాయి. ఇప్పుడు నాకు నేనే శాప విమోచనం కలిగించుకునే ప్రయత్నం మొదలుపెట్టాలి అని మనసులోనే మదనపడింది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పటం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు పదిహేడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.